శుభోదయం ఫ్రెండ్స్, శుభ శుక్రవారం అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, మేము కూడా బాగుండాలి. ఇదైతే నేను ముగ్గు దంచి చేసిన కలర్ చూడండి. దీనిలో కాస్త ముగ్గులో మళ్ళీ బూడిద కలుపుకున్నాను. అంటే పూర్తి బ్లాక్ కాకుండా కొద్దిగా తేడా కలర్ అనమాట. మళ్ళీ ఆ తర్వాత ఇంకొంచెం బూడిద కలరు, మూడు నాలుగు కలర్స్ అయితే అలా చేసి పెట్టుకున్నాను. కలర్స్ ఇంకా ఇవి కలర్స్ నేను వేసిన కలర్స్ని కూడా మళ్ళీ తీసి నేను ముగ్గేసుకోవడానికి అయితే పెట్టుకుంటాను. దీనిలో మళ్ళీ డిఫరెంట్ కలర్ కలుపుకొని ఆరు చుక్కల ముగ్గు అయితే వేస్తున్నాను మీకోసం. అవి కూడా మళ్ళీ తిప్పుడు ముగ్గులే వేస్తున్నాను. ఓపిక మీద చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి నేర్చుకోండి. నేను స్లోగానే వేస్తున్నాను, నిదానంగా పెట్టుకొని చూడండి వీడియోని, పూర్తి వీడియో చూడండి. ఈరోజు గాలి కూడా అలా ముగ్గేస్తూ ఉంటే నేను ఆ ముగ్గు కూడా ఏమన్నా కొట్టుక కొట్టుక పోతుంది. ఎందుకంటే వైట్ ముగ్గు నేను బియ్యం పిండి కలుపుకున్నానండి ఎక్కువ శాతము. రేషన్ బియ్యం వస్తాయి కదా, ఆ బియ్యంని జల్లెడ పెట్టుకొని ఆ దాంట్లో వచ్చిన నూకల్ని పట్టించుకున్నాను. నలభై రూపాయలు తీసుకున్నారు కానీ సగానికి సగం పిండి అయితే లేపేసిండ్రు. నూకలు ఉంటాయి కదా, ఆ నూకల్ని మొత్తము పట్టించి ఐదు కేజీలు దానిలో కాస్త ముగ్గు కలుపుకొని, అంటే ఇది బయట వేయడానికి పనికిరాదండి, లోపల వేస్తే సరిపోతుంది. బయట వేస్తే ఏమైందంటే పందులు కుక్కలు కలర్స్ మొత్తం దొబ్బేసిపోతాయి. మీరు ఎవరన్నా ముగ్గుల పోటీకి యూజ్ చేసుకోవచ్చు ఇది. ఇలాంటిది ముగ్గుల పోటీకి కానీ లోపల వేసుకునే వాళ్ళకి కానీ యూజ్ అవుతుంది బియ్యం పిండితో. కట్టెల పొయ్యి ఉన్న వాళ్ళు ఇట్లా బొగ్గులు దంచుకొని, నేను మీకు వీడియో పెట్టాను చూడండి ఒకటి. బొగ్గులు నానబెట్టుకొని దంచుకొని సన్నగా నేను మిక్సీకి పట్టి చేసి చూపించిన కదా, మీకు వీడియో పెట్టినాను చూడండి, ఆ వీడియో చూడండి. ఇలా కలర్స్ వస్తాయి మంచిగా. కుంకుమతో కలరు, పసుపుతో కలరు, బొగ్గుతో కలరు, బూడిదతో కలరు, ఎర్రమట్టితో కలరు. అప్పుడు మా ఊళ్ళో అలానే చేసుకునే వాళ్ళం. మా అమ్మ వాళ్ళ ఊళ్ళో శ్రీరంగాపూర్. నేను చేస్తాలేమ్మా అన్నము, కడిగి పెట్టేస్తాలే. సార్లే మస్తు అవుతుంది. ఆరు చుక్కల ముగ్గండి ఇది, ఆరు చుక్కలు, ఆరు వరుసలు. పల్లెటూళ్ళలో అలానే చేసుకునే వాళ్ళం అప్పుడు. కలర్స్ కలర్స్కి డబ్బులు ఉండేవి కాదు కదండి. మళ్ళీ కుం ఏమంటారు, సున్నము పసుపు కలిపితే ఒక కలర్ వస్తుండే, ఇంకా సింధూరం కలర్ వస్తుండే. ఆ తర్వాత బొగ్గు దంచుకున్న ఒక కలరు, ఎర్రమట్టితో ఒక కలరు, ఇంకా కందు, బట్టలకేసే కందు ఉంటుండే కదా, ఆ కందును కూడా ఇసుకలో కలుపుకొని అదో కలర్ చేసుకునే వాళ్ళము. ముగ్గునైతే ఇట్లా సేమ్. ఇంకా అప్పుడు ముగ్గు ఏ ముగ్గు తెచ్చుకుంటుంటుంది తెలుసా, బావి పడిన కాడ బోర్ వేస్తారు కదా బావిల కాడ, ఆ బావిల కాడ ఎత్తుకొచ్చుకొని దానిలో బియ్యం పిండి కలుపుకుంటుంటిమి అంతే. ఆ బియ్యం పిండి కూడా అప్పుడు విలువైనది. ఆ పిండి వేస్తారా అట్లనే వేయండి అంటుండ్రి. పిండి కలుపుకున్న ఎక్కడ ముగ్గు అప్పుడు అమ్ముతుండ్రే, ఆ ముగ్గు అమ్మకుండ్రి. ఇది కొంచెము నేను ఇలా వేసిన తర్వాత ఎత్తిన కలర్ అనమాట ఇది. అన్ని కలర్స్ కలుపుకొని ఉన్నాయి చూడండి దీనిలో. అన్ని డార్క్ కలర్స్ అమ్మాలని తీసుకొచ్చినా కదా, ఎందుకు అయిపోగొట్టుకోవాలి మీకు వేయడానికి చూపించడానికి అని చెప్పేసి నిన్న ఒకటి చూపించిన కదా, అట్లా అని చెప్పేసి దీనిలో ఈ కలర్ ఇట్లా కలర్స్లో వేస్తున్నాను. మీరు మంచి మంచి డెత్ ఎత్తి కొట్టే కలర్స్ని వేసుకోవచ్చండి. మధ్యలో ఎల్లో, తర్వాత బ్లూ, మధ్యలో రెడ్, తర్వాత బ్లూ అట్లా వేసుకోవచ్చండి డార్క్ కలర్స్ మీరు. నేను ముగ్గు వేస్ట్ అయితే కలర్స్ వేస్ట్ అయితే అని చెప్పేసి వేస్తున్నానండి. నా వీడియో మీరు పూర్తిగా చూస్తేనే కదా ఇంకొకరికి షేర్ అవుతుంది. నేను కష్టపడుతున్నాను కదండి, ఇన్ని ఇన్ని ముగ్గులు మీకోసం పెడుతున్నాను. నడుములు వనికే కూర్చొని మరి వేసి పెడుతున్నాను, చూడొచ్చండి. పూర్తి వీడియో చూసి నేర్చుకోండి మీరు కూడా, ఓకేనా? ఎలా వేయాలి ఫాస్ట్గా అనేది చూడండి మీరు. నాది అయిపోయింది జియో బ్యాలెన్స్ ఈరోజు కాడికి లాస్ట్. ఇంకా కాల్స్ పోవు, కాల్స్ రావు. ఎంత అయింది టైం అమ్మా? అప్పుడే ముట్టిస్తువే?
పన్నెండున్నర.
ఇంకొంచెం సేపు వెనక ముట్టిస్తులే, ఇప్పుడే కడిగినావు కదా.
ఏంది అన్నం కాదు.
చాయ్నా? అన్నంగానే ముట్టిస్తువేమో అనుకుంటే.
అప్పుడే పెట్టిన అత్తమ్మ ఒకటిన్నరకైతే మనం రెండింటికి తిన్నాం కాబట్టి ఒకటిన్నరకు పెడతాం.
నాకేం తెలుసు నువ్వు చాయ్ పెట్టుకున్నావు అని, బియ్యం కడిగి ఇప్పుడే పెడుతున్నావు అని అడుగుతున్నా.
యశ్వంత్ నీళ్ళు పోయే చూడత్తమ్మ.
వస్తానులే, వచ్చినప్పుడు పంపించుకుందాంలే. నేనైతే లేపలేనా పోయి, నా చేయి అసలు పనికే రాదు. ఊక వంపుకో, ఆడొచ్చినాక వేపిస్తా కానీ. వామ్మో ఇలా కూర్చొని చేస్తున్నా కదా దేవుడా, ముగ్గు నేను చూసుకునిలేను దేవుడా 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 దేవుడా.
నేను కలర్తోనే అలా డిజైన్ సెట్ చేస్తాను చూడండి. ఈరోజు గాలి ఏమన్నా భయంకరంగా వస్తుంది గాలి తెలుసా ఎంత. ఇప్పుడు సెంటర్లో వేసినప్పుడు ఒక్కటి మడసంగా ఉంది. నేను ఇప్పుడు సైడ్లకు డిజైన్ వేసేటప్పుడు చూడు మొత్తం కొట్టుకపోయి కొట్టుకపోయి ఏకమైపోయింది, డిజైన్ మొత్తం ఏకమైపోయింది. మస్తు బాధపడినా నేను, ఇంత పెద్ద డిజైన్ వేసి కూడా లాభం లేకపోయా కదా ఎలా అని. ఇది బూడిద చూడండి, బూడిదలో కాస్త ముగ్గు కలుపుకున్నా, అంటే మళ్ళా పూర్తిగా అతకపోకుండా ఉండనీకి. ఇప్పుడు ఈ కలర్ మొత్తం మళ్ళీ రేపు ఎత్తుతా, రేపు కాకుండా ఎల్లుండి ఎత్తుతా. మా వాడు మొన్నంత కష్టపడి వేస్తే అంత పెద్ద ముగ్గు అసలు కలర్ కూడా తీయకుండా పైప్ బట్టి కడిగింది తెలుసా మైత్రి. బయట వాడు పైప్ బట్టి కడిగింది తెలుసా, కలర్ కూడా తీయనిచ్చలేడు. ఇంత ఇంత ముగ్గు బయట వేసినది కలరు పైప్ బయట వేసింది మొత్తం, ఎత్తును కూడా ఎత్తిచ్చలేడు వాడు.
యశ్వంత్ నిన్న అందుకనే పొద్దుగాల ఊడ్చకుండా నీకు మళ్ళీ కానీ మొత్తం పోగొట్టు.
అంత నాశనం లేపిండు చూడు వాడు. మా మళ్ళీ రోజు ఇట్లా నేను నైస్ చీపురుతో ఎత్తేసి ఇక దాన్ని వేరే కలర్ డార్క్ కలర్ కలుపుకుందాం అనుకునే వరకు అంత కలర్ నాశనం లేపిండు చూడు. కష్టపడే వాళ్ళకి కష్టం విలువ తెలుస్తుంది ఫ్రెండ్స్. మా వాడు అన్నీ అలా చేస్తాడు చూడండి. నేను కలర్ టిక్కుగా ఉండాలని అవతల వైలెట్ కలర్ తడిపి పెట్టుకున్నాను చూడండి. ఆ సంచిలో తెచ్చుకున్న కలర్ కన్నా మళ్ళీ దానిలో ఒక్క ఉజాలా బ్లూ వేసుకొని కలుపుకున్నాను చూడండి. కానీ ఈరోజు నేను చీరను చూసుకున్నాను, కాస్త సెట్ చేసుకుంటే బాగుంటుండే. ఏం చేద్దాం, ఏం చేయలేం, నాకు ఏం చేయనికే కూడా రాదు. వీడియో మొత్తం ఇదైపోతుంది మళ్ళీ. అమ్మా దేవుడా.
రాగిపిండి లేదా అత్తమ్మ?
రా రాగిపిండి అయిపోయింది, రాగులు ఉన్నాయి.
అయిపోయింది కదా.
ఈ శ్రీయాలనుకున్నా ఉంటే మళ్ళీ ఇట్లా ఇది తెచ్చిండు.
కలర్స్ సెట్ అయినాయా చూడండి, బాగున్నాయా బాగాలేవా ఎలా ఉన్నాయో చెప్పండి. ఇక ఇలా వేస్తుంటే గాలి వచ్చి కొట్టుకుపోయి డిజైన్ మొత్తం ఏకమవుతుంది తెలుసా. నేను ఎంత కష్టపడి చేసి కూడా లాభం లేకపోయింది. అనే పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. అయిపోయి రెండు నిమిషాలు వాయిస్ ఓవర్ ఇస్తే ఇంక అవతల ఏముండదు, ఏం వచ్చింటుందో వచ్చి లేకుంటుంది. ఇంకా నడుములు మనకి వేస్తే ముగ్గు గాలి వచ్చి కొట్టుకొని మొత్తం ముగ్గు ఎట్లయింది చూడండి. ఏమన్నా గార్గం తీస్తుంది అలా. కాఫీ కలర్, బూడిది colour, ash colour, red colour. అవతల అవతల వైలెట్ కలర్ తెచ్చుకొని దాంట్లో మళ్ళీ ఉజాల బ్లూ కలుపుకున్నా. బంగారు రేట్లు వస్తాయి, బంగారు రేట్లు పెట్టాలి. పూర్తి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు మళ్ళీ ఫోన్ గిన్ వస్తే కూడా కష్టము. ఈ సౌండ్ అయితే మళ్ళీ వాయిస్ ఓవర్ దెబ్బ పడుతుంది, మళ్ళీ దుక్కు అంటుంది. ఇప్పటికే మళ్ళీ ఒకసారి ఒకసారి సరేనా? పూర్తి వీడియో చూడండి. వాయిస్ ఓవర్ ఇవ్వకున్నా పర్వాలేదు, చూస్తారని అనుకుంటున్నా నేను. ఓకేనా? ఆటోనో స్కూల్ బెల్లో అదో ఇదో అవుతుందండి మళ్ళీ.